ముచ్చటగా మూడోసారి కేంద్రంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని కేంద్ర పర్యావరణ శాఖ సహాయ మంత్రి అశ్విన్ కుమార్ చౌబే అన్నారు. బీజేపీ నిర్వహిస్తున్న ప్రజా సంకల్ప యాత్ర మెదక్ పార్లమెంట్లోకి ప్రవేశించిన సందర్భంగా పటాన్చెరులో జరిగిన విజయ సంకల్ప సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ దేశాలన్నీ మోడీ పాలనను కీర్తిస్తున్నాయన్నారు. మోడీ పాలనలో అన్ని వర్గాలు అభివృద్ధిలో ముందుకు పోయేలా సుపరిపాలన అందిస్తున్నాడన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 400 పైచీలకు సీట్లతో కేంద్రంలో మోడీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. అయోధ్యలో శ్రీరాముడు ఉంటే మెదక్ పార్లమెంటుకు రఘునందనుడు ఉన్నాడని, అయోధ్య శ్రీరాముడిని దర్శించుకున్న తాను ఇక్కడ ఎంపీగా రఘునందన్ రావు గెలుపొందాలని ఆశీస్సులు అందిస్తున్నానని తెలిపారు. ఇక్కడ ప్రజలంతా శ్రీరాముడి లాంటి రఘునందన్ రావును గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
कभी भी हाथ नहीं उठा पाए, सुना नहीं क्या? भारत माता के वंदे वंदे, जय श्री राम, जय श्री राम। भाई और बहनों, आज विजय संकल्प यात्रा के इस अवसर पर अंडारी की नमस्कारम। आप सबको नमस्कार है। बहुत बड़ी सभा इस मेदक लोकसभा के और यहां ये पाटन चूरू क्षेत्र में इस विजय संकल्प यात्रा के दौरान आज हजारों लोग मोटरसाइकिल से सवार होके चौरस्ता वेल लेक्स रोड से वहां से यहां चल के आए। मैं भी वहां से चलकर वाहन में साथ आया। चारों तरफ लोगों में उत्साह का वातावरण है। देश के अंदर आज
ఎక్కువసేపు ఇబ్బంది పడకుండా రెండు మాటలు. నాకు మైక్ వచ్చే కంటే ముందు ఒక అవ్వచ్చి ఇక్కడికి వచ్చి మాకు సర్కారు నుంచి ఏం లాభం రాలేదు బిడ్డ, 10 ఏళ్ళు అయితే కూడా మాకు ఇల్లు రాలేదని ఒక ఈయనే ఉండి చెప్తా ఉంది. ఆమె పాపం కట్టుకుని కూడా గులాబీ చీరనే కట్టుకొని వచ్చింది. మా మీడియా మిత్రులు జర చెప్పాలి ఆమెకి.
రెండో మాట మా మీడియా మిత్రులు గమనించాలి. స్ట్రీట్ లైట్లు పోలీస్ స్టేషన్ దాటినాక సంగారెడ్డి వైపు స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, ఆల్విన్ చౌరస్తా నుంచి అవతల వైపు స్ట్రీట్ లైట్లు ఉన్నాయి. కానీ మనం యాడ మీటింగ్ పెట్టుకున్నామో గాడ స్ట్రీట్ లైట్లు మాత్రం బంద్ చేసుకుర్రు. ఇది ప్రభుత్వం యొక్క చిల్లర బుద్ధి. ఇట్లాంటి చిల్లర పని చేసే పోయినసారి ఉన్న ప్రభుత్వం పోయింది. ఈసారి కూడా గట్లాంటి చిల్లర పనులు చేయొద్దు. అధికారులారా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మేము మీటింగ్ పర్మిషన్ తీసుకొని పెట్టుకున్నాం. గా స్ట్రీట్ లైట్లు బంద్ చేస్తే ఈ మీటింగ్ బంద్ అవుతుందని అనుకుంటే అంతకంటే బేవకూఫ్తనం ఇంకొకటి ఉండదు. మీరు చేసేటువంటి ఫాల్తు పనుల వల్ల ప్రజలలో మీ మీద, ప్రజలకి మీ పట్ల ఏహ్యభావం వస్తుంది. మంచి చేయరి చేతనైతే, తెలివి ఉంటే ప్రజలకి మంచి చేసి ఓట్లు అడుగుండ్రి. మేం చెప్తున్నాం, ఆర్టికల్ 370 రద్దు చేసినాం. మేం చెప్తున్నాం, రామ మందిరం కట్టినాం. మేం చెప్తా ఉన్నాం, సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్తా ఉన్నాం. పేద ప్రజల అభివృద్ధి లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది, పనిచేస్తా ఉంది. టిఆర్ఎస్ పార్టీ నిన్న దాకా ఏం చెప్పిందో, పటాన్ చెరుకు ఏం చేసిందో ఒకసారి ఆలోచించాలి. ఆయన ఒక ఆయన ఉంటాడు ఈ జిల్లా నుంచి మంత్రి, ఏం చేసిండో ఒకసారి ఆలోచించాలి. అన్నీ ఉన్నాయి పటాన్ చెరువుకి, ఏం లేవు? కంపెనీలు ఉన్నాయి, పైసలు ఉన్నాయి, శ్రమించి పనిచేసేటువంటి కార్మికులు ఉన్నారు. వందల కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులు ఇచ్చేటందుకు కంపెనీలు ఉన్నాయి. కానీ నాయకులకి విజన్ లేదు, ముందు చూపు లేదు. ఎంత
విజయ సంకల్ప యాత్ర మరి మన రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ కి ఈరోజు విజయం తథ్యమని చెప్పి చెప్పే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి గతంలో అనేక ప్రభుత్వాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఏలినప్పటికీ మనం చూస్తూ ఉన్నాం, ఎప్పుడు కూడా ఎవరు ఏ విధంగా న్యాయం చేయనటువంటి విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉండి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మన భారతదేశాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నటువంటి సందర్భం మన అందరికీ తెలిసిందే. మరి ఇంతకు ముందు నన్ను ఇక్కడ అక్కడ చాలా మంది ప్రెస్ వాళ్ళు అడగడం జరిగింది, మరి మొన్నటికి మొన్న అసెంబ్లీలో మీరు గెలవలేదు కదా, ఇప్పుడు పార్లమెంట్ లో గెలుస్తామని చెప్పి మీకు ధైర్యం ఏంది అని అడిగిర్రు. మాకు ధైర్యం భారతదేశ అభివృద్ధి, మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వాలు అన్ని మోసం చేసి, మాయ చేసి, మభ్యపెట్టి మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి మహిళలను మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మొన్నటికి మొన్న 6 గ్యారంటీలు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీలు ఏవైనా నెరవేర్చిరా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. మరి మహిళలందరికీ ఒక ఉచిత బస్ అని చెప్పి అదొక్కటి ఇంప్లిమెంటేషన్ చేసి గృహలక్ష్మి కింద మహిళలందరినీ మోసం